హాయ్, అందరికీ నమస్కారం. మీకు తెలుసా, మన శరీరం ప్రతి 11 నెలలకు ఒకసారి పూర్తిగా కొత్తదిగా మారిపోతుందని? అంటే మనం ఈరోజు ఉన్న శరీరం గత ఏడాది ఉన్న శరీరం కాదు. అద్భుతం కదా! ప్రతి కణం కొత్తగా పుడుతూ మన శరీరాన్ని రీబిల్డ్ చేస్తోంది. ఇది ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన గిఫ్ట్. అయితే ప్రశ్న ఏంటంటే, మన కొత్త కణాలకు మనం ఏ ఎనర్జీ ఇస్తున్నాం? నెగిటివ్నా లేక పాజిటివ్నా? హాయ్, మన శరీరంలోని ప్రతి సెకనుకు మిలియన్ కొద్దీ కొత్త కణాలు పుడుతుంటాయి. సైంటిస్టులు చెబుతున్నారు, మెదడు కణాలు జీవితాంతం ఉంటాయి, గుండె కణాలు 10 నుండి 12 సంవత్సరాలు ఉంటాయి. రక్తంలోని ఆర్బీసీ కణాలు 120 రోజులు, డబ్ల్యూబీసీ కణాలు గంట నుంచి కొద్ది రోజులు, చర్మ కణాలు 2 నుంచి 4 వారాలు, కడుపు లైనింగ్ కణాలు 2 నుంచి 5 రోజులు, లివర్ కణాలు 300 నుంచి 500 రోజులు, ఎముక కణాలు 10 సంవత్సరాలు. అంటే 11 నెలల్లో మన శరీరంలోని 98% కణాలు కొత్తవిగా మారిపోతాయి. ఇప్పుడు సైన్స్ చెబుతున్నది మన ఆలోచనలు, మన భావోద్వేగాలు మన శరీర కణాలపై నేరుగా ప్రభావం చూపుతాయి. నెగిటివ్ ఫీలింగ్స్ అయిన కోపం, ద్వేషం, భయం, అతిగా ఆలోచించడం అనేవి ఈ కొత్త కణాలకు హానికర హార్మోన్లు ఇస్తాయి. కానీ పాజిటివ్ ఫీలింగ్స్ అయిన ప్రేమ, క్షమ, ప్రశంస, బ్లెస్సింగ్స్ అనేవి హీలింగ్ ఎనర్జీని ఇస్తాయి. మన శరీరానికి రీస్టార్ట్ చేసే శక్తి ఉంది, కానీ దానికోసం మనం పాజిటివ్గా ఉండాలి. How to give positive energy? మరి కొత్త కణాలకు పాజిటివ్ ఎనర్జీని ఎలా ఇస్తాం? ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు మన మనసుని ప్రశాంతంగా ఉంచండి. మనసుకు ఇష్టమైన సంగీతం విని చూడండి. మన శరీరానికి ధన్యవాదాలు చెప్పండి. మీరు ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలపండి. ప్రతి ఉదయం నేను హీలింగ్ అవుతున్నాను అని చెప్పండి. ప్రతిరోజు కనీసం ఇద్దరిని ప్రశంసించండి. కనీసం 10 మందిని బ్లెస్ చేయండి. రోజు దైవ మందిరానికి వెళ్ళండి. అక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్ మన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇలా మనం పాజిటివ్ ఎనర్జీని కణాలకి ఇస్తే శరీరం తానే హీలింగ్ అవుతుంది. మన చుట్టూ ఉన్న కొంతమంది చాలా పెద్ద వ్యాధులు వచ్చినా చాలా సులభంగా కోలుకుంటారు. మరికొందరు చిన్న సమస్యకే డీలా పడిపోతారు. తేడా ఎక్కడుంది? మైండ్ సెట్లో. శరీరం మీద నమ్మకం ఉన్నవారు, నేను హీలింగ్ అవుతాను అని నమ్మినవారు తమ కణాలకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తారు. ఆ ఎనర్జీతో శరీరం కొత్తగా మారిపోతుంది.
మన శరీరం మనకిచ్చిన అద్భుతమైన హీలింగ్ సిస్టమ్. ప్రతి 11 నెలలకు ఇది మనకు ఒక కొత్త అవకాశం ఇస్తుంది. మన పాత బాధలు, భయాలు, కోపాలు వదిలేయండి. కొత్త కణాలకు ప్రేమ, క్షమ, శాంతి ఇవ్వండి. ఎందుకంటే మనం ఏదిస్తే అదే మన శరీరం అవుతుంది. మీ శరీరాన్ని హీలింగ్ చేయాలంటే ముందు మీ మనసుని హీలింగ్ చేయండి. ఇక కంక్లూజన్కి వచ్చేద్దాం. మీ శరీరాన్ని ప్రేమించండి, దాంతో మాట్లాడండి, దానికి కృతజ్ఞతలు తెలపండి. అప్పుడు అది మీకోసం మంచి ఆరోగ్యం, శాంతి, జీవశక్తి ఇస్తుంది. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మనసు ప్రశాంతంగా ఉంచండి, పాజిటివ్గా జీవించండి. మన శరీరం తనకు తానే హీలింగ్ అవుతుంది. చివరిగా ఒక్క మాట, మన శరీరం ప్రతి 11 నెలలకు కొత్తగా మారుతుంది. అది ప్రకృతి ఇచ్చిన గిఫ్ట్. దానికిచ్చే పాజిటివ్ ఎనర్జీ మనమిచ్చే గిఫ్ట్ కావాలి. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడితో అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం 7 రోజుల సిరీస్ సమాప్తం. Thank you.